రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం. చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చావును గెలిచిన యేసే లేపుతాడు నిన్ను. ఏమండి, పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నా. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ఏమండి, గొప్ప గొప్ప సేవక సేవకులకు దక్కే ఈ భాగ్యం, హతసాక్షుల కవిలెలోన దక్కే నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న. దేవునికి స్తోత్రం. తప్పకుండా నా తండ్రి లేపుతాడు. కాకపోతే కొద్ది కాలం ఎడబాటు. ఏం చేయగలరు? దేహమునే చంపగలరు కానీ దాన్ని శాశ్వతంగా చంపగలరా? నిజంగా చంపేయగలరా? కొద్ది కాలం మౌనంగా ఉంది ఆ శరీరం. ఆయన కేక విన్నప్పుడు తిరిగి లెగుస్తాడు ఆయన. ఈసారి లేచే శరీరం అక్షయ శరీరం. యేసుని వార్తను చాటగా పయనము చేస్తూ యేసుని వార్తను చాటగా పయనము చేస్తూ ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు, మత ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు. కొంతమంది అంటున్నారు, అన్నది కన్ఫామ్ కాకుండా ఎలా చెప్తావు శాలేమన్నా అంటున్నారు. కన్ఫామ్ కాకుండా చెప్పేది నిద్రమోహం వాడా, నీ కళ్ళు ఇంకా కనపడట్లేదా? గుండెల మీద బూట్ కాలుతో తన్నిన గుర్తుందిరా, వంద ఆధారాలు ఎందుకురా నీకు? నా సహోదరుణ్ణి, నా సహదాసుణ్ణి, నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది, రక్తంతో తడిసింది అది. దాంతో కొట్టారు ఆ కాలు, ఆ కాలు ఇక్కడ దన్నారు, ఆ గుర్తు అట్లనే ఉంది. అరే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు, అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సేటు చెప్తున్నారు కదా. బైక్ ఒక దగ్గర పడితే మనిషి ఒక దగ్గర పడతాడు, అంతేగాని మనిషి మొత్తం పోయి కావాలని దాన్ని పైకి లేపుకొని దాని కిందకి జొరబడి పండుకున్నట్టుగా, తన మీద బైకును పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా? ఆ ఫోటో చూసినోడికి ఎవడికైనా మైండ్ సరిగా పనిచేసినోడికి ఎవడికైనా అర్థమైపోయిద్ది. అక్కడున్న నాలుగు ముఖాలు కలిగినటువంటి చెక్కతో ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అక్కడ చెక్కలు, దాని మీద బ్లడ్ ఉంది, వాటితో కొట్టారు అనేది అర్థమవుతుంది అక్కడ క్లియర్గా. ఇంకేం కావాలి ఆధారం? పైనుంచి కింద పడ్డాడని చూపించారు. పడ్డప్పుడు దాని కిందకి ఎలా మనిషి పూర్తిగా ప్యాక్ అవుతాడు బైక్ కింద? సైలెన్సర్ గాలి లోపల వాతబడింది అన్నారు. మరి పైన ఫ్యాంట్ కాలకుండా లోపల వాత ఎట్లా? రాడ్తో కొట్టింది అది, రాడ్తోనో కట్టెతోనో కొట్టారు బలమైన దెబ్బ తొడ మీద. ముందే దాడి చేశారు. టోల్గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయి ఉంది, సిగ్నల్ లైట్లు రెండు పనిచేయట్లే, అవతల లైట్ కూడా లేదు, ఒక్క లైట్ యువతల పక్క ఉన్న లైట్ ఒక్కటే వెలుగుతూ ఉంది. పోలీసు వాళ్ళు చూపించిన సీసీ ఫుటేజ్లో బైకు పైనుంచి కిందికి దిగిపోతున్నట్టు దువ్వలేసినట్టు చూపించారు. దానికి హెడ్ లైట్ పగిలిపోయింది. ఈ బైకు కిందికి దిగేటప్పుడు లైట్ ఫోక్స్ కనపడుతుంది. ఎట్లొచ్చింది? అక్కడ పగిలిపోయిన హెడ్ లైట్ ఇక్కడ సృష్టించబడిందా? అప్పుడప్పుడు బుట్టి వెలిగి కిందకి దిగి దారి చూపించిందా? ఇదిగో దువ్వలేసింది, నేను ఇట్ట పడ్డానని. అర్థం కావట్లేదా క్లియర్గా? ఎట్లా చెబుతారు ఎట్లా చెప్తారంటే ఖచ్చితంగా అర్థమైపోయింది. ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయి.
వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏమని వార్నింగ్ ఇచ్చారు? నీ పెదాలను చీలుస్తాం, నీ నాలుక కోసం అట్లా చేస్తా ఇట్లా చేస్తాను వార్నింగ్లు ఇచ్చారు. ఖచ్చితంగా పెదవి చీలుంది. కక్షతో కొట్టిన దెబ్బ కదా. బైక్ నిండా రక్తం చిందుంది. ఏదో వెహికల్ కొట్టిందంటే వెహికల్ కొట్టినప్పుడు మరి కనీసం బండి డ్యామేజ్ అవ్వాలిగా. బండి నీట్గా తెచ్చి ఆడబెట్టినట్టుంది, ఇంత దెబ్బ లేదు దానికి. తల తీసుకెళ్ళి దానికి పటా పటా పొడిసినట్టు అర్థమవుతుంది అక్కడ. తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఏదన్నా ఇవ్వని, అది సత్యం అవనే అసత్యం అవనే, మన కళ్ళకి మనకు మైండ్ పనిచేస్తుంది కనుక మనం ఈజీగా ఆలోచిస్తే అర్థమైపోతుంది. అతి దారుణంగా పట్టుకొని కొట్టి వాళ్ళ కక్ష తీర చిత్రవద చేసి ఆయన ప్రాణం తీశారు.
దారుణంగా పట్టుకొని చిత్తవాత ప్రాణం తీశారు.
ఇది జరిగింది. కానీ ఇది ముందే చెప్పాడు ప్రభు, నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసల పాలు చేసి చంపెదరు, అయినా మీరు భయపడకండి,
చంపేదారు, అయినా మీరు భయపడకండి,
మిమ్మల్ని చంపేవాడు ఎవడు లేడు, నేను తిరిగి లేపుతాను.
నేను తిరిగి లేపుతాను.
కొద్ది కాలం ఆనందపడతారు చంపామని, కొద్ది కాలం సంబరపడతారు, పండగ చేసుకుంటారు. ఇంకా అన్నిటి అంతం సమీపించిందిగా, రాకడ దగ్గరికి వస్తుందిగా, నీతి గల న్యాయాధిపతి వస్తున్నాడుగా, యూదాగోత్రపు సింహమై వస్తున్నాడుగా.
సింహమై వస్తున్నాడుగా, సింహమై వస్తున్నాడుగా,
ఉంటది అప్పుడు తీర్పు ఉంటుంది కదా.
తీర్పు ఉంటుంది కదా.
గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు, ఆయనని ఆయన ఇద్దరు పసిబిడ్డల్ని తీసుకెళ్ళి తగలబడుతున్న వెహికల్లో విసిరి మరీ చంపారు.
గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు, పసిబిడ్డల్ని విసిరి మరీ చంపారు.
జరగలేదా అసలు? మన దగ్గర అసలు ఏమి ఇంతవరకు అలాంటిది ఏది జరగనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
లేదా మాట్లాడుతూ ఉన్నారు.
మత ఉన్మాదుల దుర్మార్గం. ఇక్కడ బొల్లాపల్లిలో సుబ్బరావమ్మని మంచం పట్టెతో తల మోది మెదడంతా పిట్టగోడ మీద చింది పడేటట్టు చంపలేదా? గొడ్డళ్ళు తీసుకొని కోటిరెడ్డి దైవజనుణ్ణి రెంట చింతలో నరకలేదా? సిఎస్పురంలో, దర్శి సమీపం సిఎస్పురంలో దైవజనుణ్ణి రాళ్లతో మోది చంపలేదా? దైవజనుణ్ణి.
కొత్త కాదు ఇది. హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది.
కొనసాగుతూనే ఉంది.
హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది.
కొనసాగుతూనే ఉంది.
అయినా వెనకడిగేసేది లేదు, తగ్గేది లేదు. ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రజ్వరిల్లుతానే ఉంటది తప్ప అది ఆగదు. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు, ఎవడి వల్ల కాదు. ఒక ప్రవీణ్ని పొట్టన పెట్టుకుంటే అంతటితో ఆగిపోదు. వెయ్యి మంది ప్రవీణ్లు లెగుస్తారు, లేపుతాడు నా దేవుడు. హల్లెలూయా. వెయ్యి మందిని లేపగలడు నా దేవుడు శూరుడు. శూరుడు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా, ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా. వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు. ఎందుకు? వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. మనం మధ్యలో హతులైతే, మన మధ్యలోనే యాత్ర ముగిస్తే వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. నేను అందుకే చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా, హింసలైనా, అప్పులైనా, రోగాలైనా ఒక్కటే, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చావను, సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతానుగా నీ పక్కకు చేరి చావు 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 అంటాడు, నిన్ను ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కలదానా. నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి. అలా జరగటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి పాత్రగా ఉండొచ్చు. రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా, వాడుకోవచ్చయ్యా. నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు, ఏముంది అనుకోవటానికి లేదు. నువ్వు బతకాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, టయానికి తినాలి, నిద్రపోవాలి, నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి. నువ్వు దేవుని పని చేసి అనేక మందిని వెలిగించాలి. నీ బాధ్యత ఉంది. నువ్వు చావటానికి వీల్లేదు. నువ్వు ముసలమ్మవైనా చావటానికి వీల్లేదు.
చావటానికి వీల్లేదు,
నువ్వు కుర్రోడివి, కుర్ర వ్యక్తివైనా నువ్వు చావటానికి వీల్లేదు.
చావటానికి వీల్లేదు.
రాని బాధలు ఎన్నైనా రాని అవన్నీ మనకు వన్నె తేవటానికే వస్తాయి కానీ మనల్ని పాడు చేయటానికి రావు. రాని హింసలు ఎన్నన్నా రాని అవన్నీ మనల్ని షైనప్ చేయడానికి వస్తాయి, మనల్ని షార్ప్ చేయడానికి వస్తాయి తప్ప మనల్ని పాడు చేయడానికి రావు. ఎందుకంటే ఏదొచ్చినా మన తండ్రికి తెలియకుండా ఏది రాదు. అదే ముందు చెప్పాడు, నీ తల వెంట్రుకలు మొత్తం లెక్కేశాను, నీ అడుగులు లెక్కేశాను, నీ మాటలు లెక్కేశాను, నువ్వు కూర్చుంటే లెక్కేశాను, నిలబడితే లెక్కేశాను, నీ దినములన్నీ లెక్కేశాను, నీ కన్నీటి చుక్కలు లెక్కేశాను. నా దేవుడు మాట్లాడాడు. అంత శ్రేష్టంగా మన కోసం కాచుకొని కనిపెట్టుకున్న దేవుడు ఆయనకి తెలియకుండా వస్తాయా ఏమైనా? ఏమయ్యా, ఆయనకి తెలియకుండా ఏవి రావు. వచ్చినాయి అంటే మనకు వన్నె తేవటానికే వచ్చినాయి.
తేవటానికి వచ్చినాయి,
ఏ వచ్చినా మనకు మేలు కోసమే వచ్చినాయి.
కోసమే వచ్చినాయి.
ఏ వచ్చినా మనల్ని షార్ప్ చేయటానికి, పదును చేయటానికి, షైన్ అప్ చేయటానికి వచ్చినాయి.
చేయడానికి వచ్చినాయి వచ్చినాయి.
అవన్నీ మన మేలు కోసమే మన తండ్రి రప్పించాడు, రప్పిస్తున్నాడు. కాబట్టి వాటిలో నలుగుతున్న నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించగల నా దేవుణ్ణి బట్టి నేను అంటున్నాను, నేనైతే చావను, సజీవుడనై సజీవురాలనై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను.
క్రియలను వివరించదు.
పదిహేనేళ్ల నాడు నన్ను గాజేయాలని చూశాడు రకరకాలుగా.
చేయాలని చూశాడు.
అప్పుడే పోతే ఇంత పని కోల్పోయేది కదా, మిస్ అయిపోయేవాడిని కదా, నేను పోగొట్టుకునేవాడిని, సైతానికి ఇదంతా లాభం అయ్యేది, ఇంతమంది రక్షణ. కానీ దేవుడు అంత ట్రాన్స్ఫారం నుంచి వచ్చే కనెక్షన్ తగిలింది నాకు, మెయిన్ లైన్, ఇళ్లలోది కాదు. కొడితే పరిగెత్తారు జనం, మరిగారే బచ్చే మరిగారే అనుకుంటా. పోయింది ప్రాణం, ఎక్కడో కొన ఊపిరితో ఉన్నా. వచ్చి కాళ్ళు చేతులు రుద్ది హడావుడి చేసి గందరగోళం చేశారు. తర్వాత చిన్నగా చిన్నగా ప్రాణం వచ్చింది, బ్రతికా. పదిహేను ఏళ్ళప్పుడు జరిగింది ఇది. నా తండ్రి కాపాడుకుంటా వస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా. అంటే అటాక్స్ చేస్తానే ఉన్నాడు వాడు. ఎందుకు? నా ద్వారా జరిగే పని ఆగిపోవాలి, ఆగిపోవాలంటే నేను పోవాలి. నీ మీద కూడా అలా దాడులు జరుగుతాయి, జరుగుతున్నాయి. మా మెంటల్గా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా నిన్ను దిగజార్చి బలహీనపరిచి నువ్వు తెగించేటట్టు, నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, నిర్లక్ష్యంగా ఉండి చచ్చేటట్టు, కేవలం మెయిన్గా నీ ప్రాణం తీయడానికే స్కెచ్లు జరుగుతాయి. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాడికి. రెండే చెప్పాను నేను. నీ వల్ల జరగాల్సిన పంచాడ ప్రణాళికే ఫెయిల్ అయిద్ది. అలా ఫెయిల్ చేయాలి, దేవుని ప్రణాళికల్ని ఫెయిల్ చేయాలి, అది వాడి ఆలోచన.
లోబడదామా సైతానికి? స్థలం ఇద్దామా సైతానికి? ఏమందాం? నేనైతే ఆ మాట ఎందుకన్నాడు దైవజనుడు? అలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి, మరణ భయం వచ్చింది, శత్రువు సమూహము మాట్లాడుతూ ఉన్నారు అతని ఆత్మలో, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నీ పరిస్థితి బాగలేదు, నీ టైం అయిపోయింది, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు అని మాట్లాడుతుంటే ఒక గావు కేకేశాడు. ఏయ్ ఎవర్రా మీరు? ఆ మాట అంటానికి నా దేవుడు అనాలి ఆ మాట. నేనైతే చావను, నేను సజీవుడనై నా దేవుని క్రియలను వివరించెదను.
నేనైతే చావను, సజీవుడనై దేవుని క్రియలను వివరించను.
ఎక్కడుందా మాట బైబిల్లో?
ఎక్కడుందా మాట బైబిల్లో?
తీ.
నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ వచనం. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
అలా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే ఆ అలజడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ ఒత్తిడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ వేదన అతనిలో స్టార్ట్ అయింది. అది లోపల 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 నలిపేస్తుంటే బయటికి ఒక గావు కేకేశాడు. నువ్వు ఎంత ఒత్తిడి చేసినా, నువ్వు ఎన్నిసార్లు అన్నా నువ్వు చస్తావు చస్తావు చస్తావు, అయిపోయింది నీ పని, నువ్వు ఎన్నిసార్లు అన్నా నేను చావను, నేను చావను, ఎందుకంటే నన్ను కాపాడే దేవుడు నా దేవుడు, సర్వశక్తి గల దేవుడు.
సర్వశక్తి గల దేవుడు
ఆయన బిడ్డని ఆయన రెక్కల నీడలో ఉన్న ఆయన సెలవు లేకుండా నా తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా రాలదని చెప్పినప్పుడు నేను ఎలా చేస్తా?
అని చెప్పినప్పుడు నేను ఎలా చేస్తా?
ఆయన సెలవు లేకుండా నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తా.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తా.
నువ్వేమనాలో తెలుసా? అయిపోయింది నీ పని, అయిపోయింది నీ పని, ఇంకా నువ్వు కోలుకోలేవు, ఇంకా నువ్వు లేవలేవు, నీ చరిత్ర అయిపోయింది. ఏయ్ నోరు మోయ్ సైతాన్, నేను కోలుకోపోవటం ఏంది?
కోలుకోపోవటం ఏంది?
నా దేవుడు సమర్థుడు, నేను ఇంతగా ఇంత పతనమైన తిరిగి నన్ను లేపి నిలబెట్టగల సమర్థుడు నా దేవుడు.
సమర్థుడు
శత్రువా దూరంగా పో,
దూరంగా పో, దూరంగా పో.
నా దేవుడు తిరిగి నన్ను నిలబెట్టగలడు, నన్ను వెలిగించగలడు. సంవత్సరముల ఆశీర్వాదము నాకు తిరిగి దయచేయగలడు. అయిపోయింది లైఫ్ అనుకున్న రూతుకు మళ్ళా లైఫ్నిచ్చాడు. అయిపోయింది లైఫ్ అనుకున్న మోషేకి మళ్ళా లైఫ్నిచ్చి సేవలో వాడుకున్నాడు. నా దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడు రా సైతాన్. అప్పుల పాలైపోయావు, ఇంక నువ్వు కోలుకోలేవు, ఇక నువ్వు లేవవు, నీ పరిస్థితి అయిపోయింది, నీ చరిత్ర లేదు ఇక. అరే ఎవడురా నువ్వు చెప్పడానికి సైతాన్ బా.
నా దేవుడు సజీవుడురా. నాకు వన్య దేవటానికి, నన్ను నల్లగొట్టడానికి వీటిని అనుమతించాడు. నా దేవుడు వాటిని తొలగించాలనుకుంటే ఒక్క చిటిక చాలురా. నా దేవుడు వేసే ఒక్క చిటిక చాలు. నా అప్పుల తిప్పలని ఒక్క దినమందే కొట్టివేయబడతాయి. నీకు మాయ రోగం వచ్చింది, నీకు పెద్ద రోగం వచ్చింది, నీ కంపెనీ జబ్బు వచ్చింది, నీ గుండె తేడా ఉంది, నీ కిడ్నీలు తేడా ఉంది, నీ లివర్ తేడా ఉంది, నీ రక్తం చెడిపోయింది, నీకు క్యాన్సర్ వచ్చింది, నీకు అంత జబ్బు వచ్చింది, నీకు ఇంత జబ్బు వచ్చింది, ఇక నువ్వు బతకవు, ఇది వచ్చిన వాళ్ళు బతకరు. ఒరే సైతాన్ పో యేసునామంలో. చచ్చిన వాళ్ళనే బతికించినోడురా నా దేవుడు. రోగాలు ఒక లెక్క, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినీరా, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినీరా. నా దేవుడు తలుచుకుంటే నన్ను క్షణములో బాగు చేయగలడు. ఒక్క మాట పలికితే చాలరా, నా రిపోర్ట్లు మొత్తం మారిపోతాయి. నాకు భయం లేదు, నేను చావను, నేను చావను, నేను దేవుని పని చేయాలి, నేను నా యెహోవా క్రియలు వివరించాలి. అక్క విన్నావా? నిద్రపోయి లేచావా? అమ్మా చెప్పేటప్పుడే నిద్రపోండి, తర్వాత ఏం దొరికినప్పుడు ప్రాణం తీయండి. ఈయనక్కాయ్ నేను కళ్ళు మొత్తం తిరుగుతా ఉన్నావు, నువ్వే బ్లూ చీర, నువ్వే లేచే ఉన్నావా? లేచే ఉన్నావా? అయితే పర్లా. కళ్ళు మూసినట్టుంటేను ఏమనాలి? ఏమనాలి? నేను చావను చెప్పు, సజీవురాలనై. ఆ సజీవుడనై. ఎక్కడున్నాడు మీ ఆయన? ఆడు కూర్చున్నాడు. స్తోత్రం. నువ్వు కూడా అనాలి. ఏమనాలి? నేను చావను, సజీవుడనై ఆ నా దేవుని క్రియలను వివరిస్తా, నా దేవుని కోసం బతుకుతా. అదే మాట, అదే మాట మన నోట ఉండాలి ప్రతి విషయంలో అంతే. ఎందుకంటే ముందే చెప్పా, ఆయన మనల్ని ఎట్ట చూస్తున్నాడు? శ్రేష్ఠులుగా చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇలాంటి మరణాలను ఎందుకు అనుమతిస్తున్నాడు? ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే నిజంగా చంపగలిగేవాడు ఎవడో లేడు, చంపినా తిరిగి లేపగల సమర్థుడు గనుక చేసుకోరా, నీ చేత నేను ఏదో చేసుకోరా, నువ్వు ఎంత తూట్లు చేస్తావో తూట్లు చేయి, నువ్వు పూడ్చిపెడితే పూడ్చిపెట్టు, నేను మొత్తాన్ని సరిచేసి మళ్ళీ లేపుతా, ఆ దమ్ము నాకుంది కానీరా.
మళ్ళా లేపుతా. నాకుంది కానీరా.
ఇప్పుడు
ఇప్పుడు
ఇల్లు కట్టే మంచి పనితనం కలిగిన ఇంటికి ఇల్లు కట్టగలిగే మేస్త్రి దగ్గరికి వచ్చి ఈ ఇల్లంతా పగల కొడతాను అంటే మేస్త్రి ఏమంటాడు? నీ చేతనైనట్టు పగలగొట్టుకోరా. ఎందుకు ఆయన ధైర్యం ఏంటి? అది ఎంత పగలగొట్టినా సరే తిరిగి కట్టగల సమర్థుడు ఇతను. ఇతని దగ్గరికి వచ్చి ఆ మాటలంటే నడిసిద్దా? నువ్వు ఎంత చిత్రం చేస్తావో చేరా ఇల్లు, తిరిగి నేను కట్టగలను అంటాడు మేస్త్రి. పరమ మేస్త్రి నా ఏ దేవుడు యేసయ్య పరమ మేస్త్రి. ఆయన మన దేహం అనే ఇంటిని మళ్ళీ నిర్మించగలడు, అద్భుతంగా నిర్మించగలడు, మహిమ దేహాన్ని ఇవ్వగలడు. మనము ఆయనకు శ్రేష్టమైన వారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎందుకు అనుమతిస్తాడు? తిరిగి పునర్నిర్మించుకోవటం ఆయనకి చేతవు కాబట్టి చేసుకోరా, నీకు చేతనైంది ఏందో అని అవకాశం ఇస్తాడు. రెండవది ఎందుకు అనుమతిస్తాడు? భక్తుల సమయము అయిపోయినప్పుడు సహజ మరణం ద్వారా కొంత మహిమ వస్తే హతసాక్షి మరణము ద్వారా మరి ఎక్కువ మహిమ దొరుకుతుంది. కాబట్టి కొంతమంది భక్తులకు హతసాక్షి మరణం ఇచ్చి మరి ఎక్కువ మహిమలోనికి తీసుకుంటాడు. దానికి ఇలాంటివి అనుమతించే ఛాన్స్ ఉంది. మూడు, దుర్మార్గుల పాపం పరిపక్వం కావద్దు. పాపం పండాలి కదా. కాయ పాకానికి రాకుండా కొయ్యంగా, కాయ కొయ్యాలంటే ముందు పాకానికి రావద్దు. కాబట్టి పక్వానికి రావాలి వాళ్ళ పాపం. దుర్మార్గుల పాపం పక్వానికి వచ్చునట్లు సంపూర్ణముగా వాళ్ళు పాపమును జరిగించి దేవుని ఉగ్రత రుచి చూచునట్లు వారికి అలాంటివి ఛాన్సులు ఇస్తున్నాడు దేవుడు, భక్తులను హింస పెట్టడానికి. అర్థమైందా? ఎందుకు? ఈ దుర్మార్గాలు చేసే వాళ్ళ పాపం పండటానికి, వాళ్ళ బ్రతుకుల్ని ఇక ఎండగొట్టడానికి. మూడు. నాలుగవది, ఇలా కొంతమంది భక్తులను హతసాక్షి మరణాలకు అప్పగించి విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని అగ్ని పరీక్షలోకి తేవటానికి కూడా దేవుడు ఇలాంటి పరిస్థితులు అనుమతిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఆ మాట నిన్న నేను అక్కడ చెప్పా. ఎక్కడ? కూకట్లపల్లి మందిర ప్రతిష్ఠ ఆరాధనలో చెప్పా. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము, అది నిన్న అండర్లైన్ చేసుకొని ఉంటారు మీరు.
ముప్పై ఐదో వచనం
ఇరవై ఐదా ముప్పై ఐదా?
ముప్పై ఐదో వచనం నిర్ణయకాలము ఇంకా రాలేదు గనుక
చదువు. పదకొండు ముప్పై ఐదు దానియేలు. అంత్యకాలము వరకు జనులను పరిశీలించుటకును పవిత్రపరచుటకును బుద్ధిమంతులలో కొందరు కూలుదురు.
అర్థమైందా? బుద్ధిమంతులలో కొందరు కూలు, అందరూ కాదు, కొందరే, దానికి నిర్ణయించబడ్డ వాళ్లే కూలటానికి దేవుడు అనుమతిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పు గట్టిగా. బుద్ధిమంతులంటే ఎవరో తెలుసా? నీతి మార్గమును అనుసరించున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు బుద్ధిమంతులు మరియు ఆకాశ నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశిస్తారన్నాడు దానియేలు పన్నెండు మూడులో. బుద్ధిమంతులు అంటే నంబర్ వన్లో వచ్చేది సేవకులు. ఆత్మలను రక్షించేవాళ్ళు, నీతి మార్గాన్ని అనుసరించి అనేకుల్ని తిప్పేవాళ్ళు సేవకులు. వాళ్ళు కూలతారని చెప్పాడు. అనేకుల్ని పరిశీలించడానికి, పరిశుద్ధపరచడానికి. ఇంకా క్లియర్గా నిన్న అక్కడ వివరించా. పొట్టేదో గట్టిగింజేదో తేల్చుకోవడానికి దేవుడు ఆల్రెడీ విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు ఇలాంటివి అనుమతిస్తాడు. అనుమతించి చూసే వాళ్ళకి ఆయన కాపాడినట్టు, పట్టించుకోనట్టు, వదిలేసినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు కొంతమందికి అల్ప విశ్వాసులకి ఏమనిపిస్తుందో తెలుసా? నిజంగా యేసు ప్రభు ఉంటే కాపాడొచ్చుగా, కాపాడలేదు కాబట్టి నాకు యేసు ప్రభుద్దు అంటారా? లేకపోతే ఎలా వాళ్ళ విశ్వాసాన్ని స్థిరపరచుకుంటారో చూద్దాం అని దేవుడు ఇలాంటివి కూడా అనుమతించే ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా భక్తులకు కలిగేటువంటి మరణం కావచ్చు, శ్రమ కావచ్చు, సమస్య కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఆయనకైనా మీకైనా నాకైనా మనందరికీ ఫైనల్ ముగించనాయిగా మనకు ఎదురయ్యేవన్నీ దేవునికి తెలియకుండా ఎదురు కావటం లేదు అనే విషయం మీకు అర్థమైతే నాకు అంతే సంతోషం. ఎలా ఈరోజు నేను మీకు చెప్పిన కోణం ఎలాంటిదంటే, ప్రతి విషయములోనూ ఆయన మనల్ని శ్రేష్ఠులుగా చూసి తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి అడుగుల లెక్క వరకు, అంటే శిరం మొదలుకొని సిరిపాదం వరకు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడన్న ఒక్క విషయం మీకు అర్థమైతే చాలు, నేను ముగిస్తాను.